Hi guys, welcome back to my channel Devuni Lakshmi. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయకుండా వీడియో అయితే కంటిన్యూగా చూస్తూనే ఉండండి. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. హనుమాన్ చాలీసా అయితే చేయించుకుంటున్నారండి, అందుకని నేను అక్కడికైతే వెళ్ళాను. నైట్ డెకరేషన్ నుంచి మార్నింగ్ నెక్స్ట్ డే మార్నింగ్ పూజ నుంచి అండ్ ఈవినింగ్ వరకు ఏమేమి చేశానో ప్రతిదీ మీకైతే వీడియో చూపిస్తున్నా. స్కిప్ చేయకుండా వీడియో కంటిన్యూగా చూస్తూనే ఉండండి. అక్క వాళ్ళిద్దరూ కలిసి గారెలు అయితే వేశారండి. ఆ నైవేద్యం ఏమైతే కావాలో ప్రతిదీ ఇలా కట్టేసి, <clears throat> sorry, Anjaneya స్వామి పటానికి గారెలు అవి కట్టాలండి. వాటికి స్వామి అయితే హెల్ప్ చేశారు. ఇంకా పూజ దగ్గరికి ఏమేమి కావాలో ప్రతిదీ మీకైతే చూపిస్తున్నా. ఇగోండి, ప్రతిదీ చూపిస్తూనే ఉన్నా చూడండి. ఇంకా పానకం, చలువడి, నిమ్మకాయలు ఇవన్నీ రెడీ చేసేసి ఇంకా పూజకి టైం ఉంటే అలా కూర్చున్నాను. మా మాత మా పిల్లలిద్దరూ కలిసి నాకు ముచ్చట్లయితే చెప్తున్నారు. ఇదిగోండి, నా చిన్న కూతురు, పెద్ద కూతురు, అలాగే మా మేనకోడలు మాత. ఇంకా వాళ్ళిద్దరు ముగ్గురు కలిసి ముద్దులు పెట్టేసి ఆడుకుంటూ అయిన తర్వాత ఇంకా అన్నయ్య స్వామి అయితే వచ్చి ఆంజనేయ స్వామి పటానికి బొట్టు అయితే పెడుతున్నారు. ఇంకా అదిగోండి, గారెలు అయితే వేసాను కదా, గారెల దండ కూడా ఫోటోకి కడుతున్నారు. పక్కన వినాయకుడి ఫోటో. ఇంక ఇక్కడ పూజ స్టార్ట్ అయిపోయింది. నాన్న అండ్ మరిది కూర్చున్నారు. ఇంక ఈ లోపల మా వాళ్ళిద్దరూ కలిసి స్వాములిద్దరూ రెడీ అవుతూ అలా ఆ పాటలో వాయించుతూ వాయిస్తూ ఎంజాయ్ చేస్తున్నారు మా స్వాములిద్దరూ కలిసి. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. అమ్మ దీపారాధన కూడా చేసేసింది. ఇదిగోండి, ఒక్కసారి అయితే మీకు ఆంజనేయ స్వామి పటాలు అయితే చూపిస్తున్నాను, చూసేయండి. మా చిన్ని మణికంఠ అయితే ఇదిగోండి చక్కగా కూర్చుని వీణ వాయించుతుంటే నాకు ముచ్చటేసి నేనైతే వీడియో తీశాను. ఇక్కడ చాలా క్యూట్గా అనిపించాడు మా కన్నయ్య స్వామి. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయిందని చెప్పాను కదా. ఇంకా పూజలో ఫస్ట్ అమ్మగారు అయితే కూర్చున్నారు. కూర్చున్న తర్వాత కాసేపటికి మళ్ళీ చెల్లిను అండ్ మరిది కూర్చున్నారు. పూజ అయితే స్టార్ట్ అయిపోయింది.
ఆ తలుపు పడుతుంది ఈడ.
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా, నీ పెదవుల చిరునవ్వుల్లా నా ఊపిరి వెలగాలమ్మా. నిరంతరం నీ
ఈ వీడియో మీకైతే నచ్చింది అనుకుంటున్నా. పూజ అయితే చాలా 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 బాగా జరిగింది. పూజ కూడా అసలు ఇలా జరిగిద్ది అనుకోలేదు, అంత బాగా జరిగిందండి పూజ అయితే.
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా, నీ పెదవుల చిరునవ్వుల్లా నా ఊపిరి వెలగాలమ్మా.
రక్ష గోవిందా గోవిందా. ఇక్కడ బజ్జీలు అయితే వేస్తున్నాడు చూడండి, ఎలా వేస్తున్నారో. వేసేవాళ్ళు మా వాళ్ళు.
జషు తప్పుకో జషు.
స్వాములందరికీ తాంబూలం అయితే ఇస్తున్నారు. అన్నయ్య స్వామికి కూడా తాంబూలం ఇచ్చి ఇంగోండి మా దిత్తు మాత అండ్ మా కుట్టి అయితే అయ్యప్ప స్వామి సాంగ్ అయితే పాడుతున్నారు ఇద్దరు కలిసి.
ఏమైంది? సాత్విక, స్వామి రాలా.
ఇంకా నేను, అత్తయ్య, చెల్లి, మా మరిది మేమందరం తినేటప్పటికి త్రీ are four అవు త్రీ థర్టీ అవుతుంది. ఇంకా భోజనం అయ్యి ఫినిష్ అయిపోయింది. నేను ఇంకా రిటర్న్ మా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను. ఓకే, బాయ్ మరి.